Kavitha ఒంటరి. సొంత అన్న కేటీఆర్ కాదు పొమ్మన్నాడు, పొగబెట్టి మరీ బయటకు సాగనంపాడు. కొడుకు మీద ప్రేమతో కేసీఆర్ కూడా బిడ్డను దూరం చేసుకున్నాడు. ఆమె ఒంటరిగానే పోరాడుతున్నది ప్రస్తుతం. ఎవరినీ వదలడం లేదు. తండ్రి కేసీఆర్, అన్న రామన్న, బావ హరీష్ రావు కుటుంబాన్ని మొత్తం టార్గెట్ చేసింది ఆమె. తుక్కు తుక్కు తిడుతున్నది, అవినీతిని ఎండగడుతున్నది, బాగోతాలను బయట పెడుతున్నది. పనిలో పని అధికార పార్టీని కడిగేస్తున్నది. నేను ఎవరికీ వినను, నన్ను తెర వెనుక నుండి ఎవరు నడిపించడం లేదు, నేను జనం వదిలిన బాణాన్ని, ఎవరో వదిలిన బాణాన్ని కాదు అంటూ పదే పదే చెబుతూ వస్తున్న కవిత వెనుక కన్నారావు ఉన్నాడు. అవును, సొంత అన్న కాదు పొమ్మన్నా పెదనాన్న అంటే కేసీఆర్ అన్న రంగారావు కొడుకు కల్వకుంట్ల కన్నారావు కవితకు అండగా నిలిచాడు. అన్నీ తానై ముందుకు నడిపిస్తున్నాడు. ఆది నుంచి కన్నారావుది డిఫరెంట్ మెంటాలిటీ. కేసీఆర్ సీఎంగా ఉన్న సమయంలోనూ ఎప్పుడు బయటకు రాలేదు, పెద్దగా వార్తల్లో నిలవలేదు. తన వ్యాపారాలేవో తను చేసుకుంటూ ఉండేవాడు. నేపథ్యం మాత్రం గ్యాంగ్స్టర్గా చెప్పుకుంటారు. ఒకానొక దశలో నయీంను కూడా బెదిరించాడని ఓ ఇంటర్వ్యూలో తనే చెప్పుకొచ్చాడు. తను ఎవరికి విననని, తన పని తాను చేసుకుంటూ పోతానని కూడా చెప్పాడు. కేటీఆర్, హరీష్ రావులను ఇద్దరిని గడ్డి పరకలా తీసి పారేసినట్టుగానే మాట్లాడాడు చాలా సందర్భాల్లో. తను అప్పుడే కేసీఆర్కు పక్కలో బల్లెంలా ఉండేవాడు, కానీ తెర ముందుకు వచ్చేవాడు మాత్రం కాదు. ఇప్పుడు ఆ కన్నారావు కవితకు అన్ని తానే నిలిచాడు. ఆర్థిక అంగబలంగా తాను కవితను, ఆమె వెళ్తున్న మార్గాన్ని బలోపేతం చేసేందుకు అండగా నిలబడ్డాడు. ఇప్పుడు ఆయనే ఆమెకు ఒక సైన్యం. అంతలా ధైర్యాన్ని, ధీమాన్ని కూడా అందిస్తున్నాడు కన్నారావు. కవిత ఇప్పుడు ఏది మాట్లాడినా జనం ఆసక్తిగా గమనిస్తున్నారు. ఆమె ఒక్కొక్కటిగా బీఆర్ఎస్ నేతల అవినీతిని బయట పెడుతూ వస్తున్నది. అధికార పార్టీ కాంగ్రెస్ కన్నా ఈ కవిత దెబ్బకే బీఆర్ఎస్ ఇజ్జత్ కచరా అవుతోంది. కేసీఆర్కు మానసిక క్షోభనే మిగుల్చుతున్నది కవిత. ఆ పార్టీని మరింత డ్యామేజ్ చేసేలా ఆమె వ్యాఖ్యలు ఉంటున్నాయి. త్వరలో రాజకీయ పార్టీ ఖాయమని, తాము పోటీలో ఉంటామని కూడా చెబుతున్న ఆమెకు కన్నారావు అన్ని విధాలుగా అండదండలు అందిస్తున్నాడు. అందుకే ఇప్పుడు ఆమె ఏ పార్టీకి సపోర్ట్గా మాట్లాడడం లేదు. తన పంతా తను ఎంచుకొని ముందుకు సాగుతున్నది. రానున్న కాలంలో ఆమెకున్న ప్రజాబలమే ఆమెను ఎటువైపు తీసుకువెళ్తుందో తెలియజేస్తుంది. అప్పటి వరకు కన్నారావు సపోర్టుతో ఆమె మరింత దూకుడుతో రాజకీయాల్లో తనకంటూ ఓ ముద్ర వేసుకునే పనిలో బిజీ బిజీగా ఉన్నారు.